అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. చాలా కాలం నుంచి ఇవన్నీ వస్తూ ఉన్నాయి. ఏంటంటే chandrababunaidu గారు ఎనభై సీట్లు డిక్లేర్ చేశారు, వంద సీట్లు డిక్లేర్ చేశారు. సామాజిక న్యాయాన్ని పరిగణలోకి తీసుకొని వీళ్ళు మాత్రమే అభ్యర్థులు, ఎంపీ అభ్యర్థులు కూడా డిక్లేర్ చేశాడు అన్నట్టుగా కొంత అయితే వార్తలు వస్తున్నాయి. నాకు తెలిసినంత వరకు అయితే ఇదంతా అయితే వాస్తవం కాదు. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ సంప్రదాయం ఏంటంటే నోటిఫికేషన్కి ఒక వారం రోజుల ముందు, తర్వాత నోటిఫికేషన్ పడిన తర్వాతనో డిక్లేర్ చేస్తుంటారు వీళ్ళు అభ్యర్థులు అనేది. కానీ ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న పరిస్థితి ఏంటంటే తెలుగుదేశం పార్టీకి పాజిటివ్ వేవ్. మొదటి నుంచి, ఎప్పుడు పార్టీ స్థాపించినప్పటి నుంచి ఇంతవరకు కూడా దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను రాజకీయాలని చూస్తున్నాను దగ్గర నుంచి, కానీ ఎప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి లేదు. అంత పాజిటివ్ వైపు ఉంది. చాలామందిని క్రాస్ చెక్ చేస్తున్నాం, ఎందుకు వేస్తారు మీరు తెలుగుదేశం పార్టీ కంటే చెప్పేస్తున్నారు, మేము తెలుగుదేశం పార్టీకే వేస్తాం. వాళ్ళు రీజన్ కూడా చెప్పట్లేదు, పలానా దానికి తెలుగుదేశం పార్టీకి వేస్తామని కూడా చెప్పట్లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం మేము భరించలేము, ఇది మాత్రం క్లియర్. వాళ్ళు ఏంటి లోపాలు, ఆయన పరిపాలనలో లోపాలు ఏంటి, వీటికన్నిటికంటే కూడా డిసైడ్ అయిపోయారు తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలి అని. ఇలాంటి సందర్భంలో కనీసం ఒక వంద నుంచి నూట పది స్థానాల వరకు డిక్లేర్ చేసుకునేటటువంటి అవకాశం అయితే తెలుగుదేశం పార్టీకి ఉంది. ఎందుకు చెప్తున్నానంటే చాలా చోట్ల కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుంది. గెలిచే స్థానాల్లో కూడా అభ్యర్థి ఎవరు? సహజంగా తెలుగుదేశం పార్టీకి ఉండేది ఏంది, నలుగురు ఐదుగురు పోటీదారులు ఉంటారు. అందులో naralokesh గారు నిన్న మొన్న ఒక మీడియాతో మాట్లాడుతూ ఒక మాట అన్నాడు, ఇప్పుడుండే ఇన్ఛార్జీలే అభ్యర్థులు ఎలా అవుతారు అని. అక్కడ మళ్ళీ ఒక కొత్త కన్ఫ్యూజన్ అనేది క్రియేట్ అవుతుంది అనమాట. ఇలాంటి కన్ఫ్యూజన్స్ అన్నీ ఏమీ లేకుండా పలానా వాళ్ళ అభ్యర్థులు అంటే దాదాపుగా నూట పది స్థానాల్లో క్లియరెన్స్ ఉంది, ఆడేం పెద్ద సమస్యలు వచ్చేదానికి అవకాశం ఏం లేదు. కాబట్టి ఈ నూట పది స్థానాల్లో అభ్యర్థులను ప్రకటించేస్తే వాళ్ళు ముందెళ్ళి వర్క్ చేసుకుంటారు. ఇంకా పెద్ద టైం కూడా లేదు, ఒక రెండు నెలలు ఉందేమో ఎలక్షన్కి. ఇలాంటి సందర్భంలో కూడా ఆలోచిస్తూ ఏ ఏం జరగద్దా, తర్వాత కుల ప్రాతిపదికన లేకపోతే ఇంకోట ఇంకోట ఇవన్నీ ఆలోచిస్తా కూర్చునే బదులు అభ్యర్థులను డిక్లేర్ చేసేసుకుంటే వాళ్ళు ఆ నియోజకవర్గాల్లో ఇప్పటి వరకు పార్టీ ఎన్నో కార్యక్రమాలను నిర్వహించినా కానీ గ్రామ స్థాయి వరకు వెళ్ళలేదు. ఈ ఎందుకు ఇంత పాజిటివ్ ఉంది తెలుగుదేశం పార్టీ కంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పాలనా వైఫల్యం వల్లే కానీ తెలుగుదేశం పార్టీలో గ్రామ స్థాయి నాయకులు కష్టపడో లేకపోతే ఇన్ఛార్జీలు ఏదో పెద్ద పోరాడి మాత్రం లేదు. ఎయిటీ పర్సెంట్ స్థానాల్లో ప్రజలే పిలుస్తున్నారు తెలుగుదేశం పార్టీని, మీరు రాండి మేము ఓట్లు వేస్తామనే కాడుకున్నారు. కానీ వీళ్ళు పోయి ఇప్పుడు మా నెల్లూరు జిల్లా ఉంది, నాయకత్వం ఫెయిల్యూరు, అసలు వాళ్ళు ఏ పని చేయరు. అంటే నేను ఒక ఎగ్జాంపుల్గా ప్రతిదానికి ఎగ్జాంపుల్గా నెల్లూరు జిల్లా తీసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఏం పని చేయరు పార్టీ కోసం, ఏదో ఒకరిద్దరు నాయకులు తప్ప మిగతా వాళ్ళు ఏం పెద్ద కష్టపడి ఏదో పోరాడి ఆ ప్రాణాలు పణంగా పెట్టి చేసేదే ఉండదు. అంతా మౌత్ గంబట్, అదంతా హంబక్ అనమాట.
అలాంటి చోట్ల అంటే పక్కన పెట్టేయండి. బాగా ఇప్పుడు అనంతపూర్ కానీ అన్ని జిల్లాల్లో మంచి పార్టీ బలంగా ఉంది, నాయకులు కూడా కష్టపడుతున్నారు అన్ని రకాలుగా. కానీ వాళ్ళలో మంచి వాళ్ళకి ఏదన్నా అవకాశాలు ఇచ్చేసేస్తే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. అక్కడేం పెద్ద వ్యతిరేకతలు లేకపోతే ఇంకో రకంగా గ్రూపులు కానీ ఒకరినొకరు తొక్కాలనేది ఆడేం ఉండదు. కాబట్టి ఒక నూట పది స్థానాలు, ఇంకా మిగతా అరవై ఐదు స్థానాలు అంటే క్రిటికల్గా ఉండొచ్చు. ఏంది జనసేనకి ఎన్ని కేటాయించాలి, తర్వాత మళ్ళీ అభ్యర్థుల మార్పు అనేది ఇట్లాంటి ఇష్యూస్ ఉంటాయి. కాబట్టి ఒకవేళ అరవై ఐదు డెబ్బై స్థానాలు ఆపేసి మిగతా వాటిలో ప్రకటించేయచ్చు. ఇంకా గట్టిగా చెప్పాలంటే వైసీపీ నుంచి నాయకులు వస్తే తెలుగుదేశం పార్టీ గట్టెక్కద్దేమో అని వాళ్ళ కోసం ఎదురు చూడాల్సినటువంటి అవసరం కూడా తెలుగుదేశం పార్టీకి నాకు తెలిసి లేదనుకుంటాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యాన వైసీపీలో గ్రామ స్థాయి నాయకుడి వరకు గబ్బుగుడిపోయారు. ఇంకా వాళ్ళని బ్రహ్మదేవుడు కూడా కాపాడలేడు. ఇప్పుడు వాళ్ళు వస్తే తెలుగుదేశం పార్టీకి నష్టమే కానీ ప్రయోజనం ఏముండదు. వీళ్ళు ఏదో ఒక అంటే పార్టీ లాయల్టీ పర్సన్కి అవకాశం ఇచ్చేస్తే అది పాజిటివ్ వైపులోకి వచ్చేస్తుంది. అంతేగాని ఇంకా మీనమేషాలు లెక్క పెట్టుకుంటా ఇంకా నాంచడం అనేది అయితే ఇప్పుడున్న పరిస్థితిలో కరెక్ట్ కాదేమో అనేది నా అభిప్రాయం. వీలైనంత తొందరగా అభ్యర్థులను ప్రకటించేస్తే ఇంకా రెండు నెలలే ఉంది కాబట్టి వాళ్ళ నియోజకవర్గాల్లో వాళ్ళు ఎక్కువగా గ్రామ స్థాయిలోకి వెళ్ళి కష్టపడతారు. చాలా మంది నాయకులు కూడా అదే చెప్తున్నారు, ఎవరికి టికెట్ వస్తుందో ఎవరికి రాదో తెలియదు. ఈ ఈ సమయంలో మేము కష్టపడి పనిచేసి, అంటే పనిచేసేదానికి అందరూ సిద్ధమే, కానీ ఖర్చు పెట్టాలి కదా ఎక్కువగా. ఒక ప్రోగ్రామ్ చేయాలంటే మామూలు విషయం కాదు. మరి జోబులోంచి డబ్బులు తీయాలంటే వాళ్ళు కూడా ఆలోచిస్తారు కదా. మరి ఇంత ఖర్చు పెట్టి మనం జనంలోకి వెళ్తే రేపు మాకు టికెట్ రాదు అంటే మా పరిస్థితి ఏంటి అని కూడా కొంతమంది నాయకులు అయితే వాళ్ళ అభిప్రాయాన్ని వెలిపిస్తున్నారు. ఇంతవరకు ఏదైతే ఆ లిస్ట్ వచ్చింది, ఈ లిస్ట్ వచ్చింది, chandrababunaidu గారు రేపు ఎల్లుండో రిలీజ్ చేస్తారు, వీటినైతే ఎవరు నమ్మబాకండి. అఫీషియల్గా అయితే ఎలాంటి ప్రకటన రాలేదు. ఆ ప్రకటన చేస్తే పార్టీకి ఉపయోగపడుతుంది అనేది నా అభిప్రాయం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.